ఒక్కసారి చూడుర్రి, ఇది ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని ఇప్పుడు వాడాలి ఆ పాట. వాస్తవం. ఆదర్శ నగర్ నిర్వాసితుడికి భోజనం అందజేస్తున్న శ్రీనివాస్ గౌడ్. నిజంగా వాళ్ళ కుటుంబాలు బిక్కు బిక్కుమంటూ కన్నీళ్లతోని అరణ్య రోదనతోని దావఖానాకు పోయి వచ్చేలోపు ఇల్లు కూలుతుందని ఎవ్వరూ కూడా ఊహించలే. వచ్చేలోపు ఇల్లు కూలింది. తినడానికి మెతుకులు లేవు, బట్ట మీద మన్నాయే, ఇంటి బియ్యంలో మన్నాయే, సామాన్లు కూలిపోయే, ఆగమాగం అడిగి అయిపోయాయి. చాలా మంది కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు నిన్న ఈ ఒక్క సంఘటన, ఈ వీడియోని చూసి చాలా మంది అంటే చాలా మంది కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి. పేదలను వదిలి ఇగో పెద్దోళ్ళను వదిలి పేదోళ్లపై పడతారా? అసదుద్దీన్ ఓవైసీని వదిలేసిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వదిలేసిండు, దాంతో పాటు పట్నం మహేందర్ రెడ్డిని వదిలేసిండు, ఆ వివేకంను వదిలేసిండు, చాలా మందిని వదిలేసి పేదోళ్ల మీద పడుతుంది ఈ హైడ్రా బుల్డోజర్. ఇది డబ్బున్నోడిని మాత్రం వదిలేస్తున్నది. సామాన్లు తీసుకునే సమయం ఇవ్వలే, అర్ధరాత్రి కాలనీని కూల్చేస్తారా? మానవత్వం లేని కాంగ్రెస్ సర్కారు మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్. కాంగ్రెస్ ప్రభుత్వం మానవత్వం మరిచి వ్యవహరిస్తుందని, అందులని కూడా చూడకుండా ముందస్తు సమాచారం ఇవ్వకుండా మహబూబ్ నగర్ లో వారి ఇండ్లను కూల్చివేసిందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం పేదల విషయంలో ఒకలా, పెద్దల విషయంలో మరోలా వ్యవహరించిందని మండిపడ్డారు. తెలంగాణ సమాజం తలదించుకునేలా ప్రవర్తిస్తుందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. స్పోర్ట్స్ వెంచర్ కూల్చివేత బాధ కలిగించింది. కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు ఆవేదన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. పేదోళ్ళ ఇంటికాడ బువ్వ, వాళ్ళ నోటికాడ ముద్దను కూల్చేస్తున్న ఈ ప్రభుత్వం మనకు అవసరమా? ఇలాంటి లుచ్చా ప్రభుత్వం అవసరమా అంటున్నా. పేదోడికి నోటీసులు ఉండవు, బలిసినోడికి నోటీసులు ఉంటాయి. ఏమయ్యా రేవంత్ రెడ్డి, నీతి తప్పిన మనిషివి నువ్వు. నీకు నీతి లేదు, నీకు మానవత్వం లేదు. ఎందుకు నీతి లేదు అంటేనే డబ్బున్నోడి దగ్గర, ఓవైసీ దగ్గర ఒక నీతి, మరి మా పేదోళ్ళ దగ్గర నీ నీతి ఏమైంది? చి చి చి, ఏం పరిపాలన రా నాయన గుంపు మేస్త్రి.